నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ రోజుల్లో మనం ఒకరికి సహాయం చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని మన జీవితమే ఏం జరుగుతుందో, మన కుటుంబంలోనే ఏం జరుగుతుందనేది మనకే అర్థం కానటువంటి పరిస్థితులు. మనకే ఆర్థిక వ్యవస్థ ఎలా ఉండబోతుంది, వచ్చే నెల ఎలా ఉండబోతుంది, ఏంటి అనేటువంటి పరిస్థితుల్లో ఇటు ఆరోగ్యం సహకరించక, ఇటు ఆర్థిక రుణ బాధలనేవి పెరిగిపోతుండడం, ఇబ్బందులు అయినప్పటికీ కూడా చూడండి, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా ఇతరులకి ఎవరికైనా కష్టం వచ్చింది అంటే మాత్రం మన సహాయం చేయడంలో మన చెయ్యి అనేది ముందుంటది. ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ అనుకోండి, గుడ్ హ్యాబిటే అనుకోండి, ఏదైనా అనుకోండి. కానీ మన కష్టానంలో ఉన్నప్పుడు కూడా ఇతరులకి సహాయం చేయడం అనేది ఒక్క ధనుసు రాశి వారికే చెందుతుందేమో అనుకుంటాను. కానీ మన జీవితంలో చాలా సార్లు మంచి కన్నా చెడే విజయం ఎక్కువ సాధిస్తా ఉంటుంటదండి. అదొక బాధ ఎప్పుడు కూడా మనలో ఉంటుంటది. ఎందుకంటే మనల్ని ఎప్పుడు కూడా మన జీవితంలోని ప్రతి ఒక్కరూ కూడా మన దగ్గరకొచ్చేసరికల్లా మోసం, మోసం, మోసమే జరుగుతా ఉంటుంటది. మనం నా అనుకునే వారిని ఎంత ప్రేమిస్తుంటామో అవతల వాళ్ళు మనకి అన్ని రకాలుగా ద్వేషిస్తూ ఉంటుంటారు. మన చుట్టే రాజకీయాలు, మనతోటే రాజకీయాలు చేస్తున్నాడు. అయ్యో భగవంతుడా! నేను ఎవరికి ఏ పాపం చేశాను? ఎవరికి ఏ కష్టం చేశాను? ఇంతమంది నా మీద ఎందుకు శత్రువులు పగబడుతున్నారు అనేటువంటి రోదన కూడా మనలో చాలా ఎక్కువగా ఉంటుంటది. అయినప్పటికీనండి నిజంగా చెప్తున్నాను, ధనుసు రాశి వారి మీద ఉన్నంతగా చెడు అంటే అది నరఘోష అన్నమాట. ఏడుపు ఇంకా ఏ రాశి మీద కూడా ఉండదేమో అనుకుంటామండి. ఎందుకంటే భగవంతుడు the most beautiful couples అంటారండి ధనుసు రాశి వాళ్ళు. అంటే ఒక భార్యాభర్తలు ఎలా ఉండాలి? ఒక భార్యాభర్తలు ఎంత చక్కగా జీవితంలో నడుచుకోవాలి? ఒక భార్యాభర్తల కుటుంబాన్ని ఎంత ఆనందంగా ఉంటే, ఎంత సంతోషంగా ఉంటే, ఎంత బాధ్యతగా ఉంటే ఆ కుటుంబం ఎంత అభివృద్ధిలోకి వస్తుందనేది మనం ధనుసు రాశి వాళ్ళని చూసి నేర్చుకోవచ్చండి. మరి ఇంత మంచి కపుల్స్ మీద ఏడుపు ఉండదా? ఇంత మంచి కుటుంబం మీద నరఘోష ఉండదా అనుకుంటే 100కి 100% వీళ్ళ మీద నరఘోష అనేది చాలా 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 ఎక్కువగా ఉంటుంది. అందుకే మనకి మంచి కన్నా చెడు అనేదే మనకి ఎప్పుడు కూడా విజయం సాధిస్తా ఉంటుంటది. దీని వలన కుటుంబంలో కలహాలు, కలతలు, గొడవలు, ఇబ్బందులు, భర్తకి భార్యకి మధ్యన విభేదాలు, తల్లిదండ్రులకి పిల్లలకి, అత్తకి కోడలికి మధ్యన విభేదాలు. ఏంటి ఇది నా కుటుంబమేనా? నా జీవితమేనా? ఏంటి ఇంత అందమైన కుటుంబం, ఎంత బాగున్నటువంటి కుటుంబంలో ఒక్కసారిగా ఏంటి నా జీవితంలో ఇన్ని కలతలు, ఇన్ని గొడవలు అనేది మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఈ చెడు అనేది మన జీవితంలోని ఈ నరఘోష అనేది విపరీతంగా పెరిగిపోతుంటది. మనం ఇన్ని పూజలు చేసుకుంటున్నాం, ఇంత ఆరాధించుకుంటున్నాం, భగవంతుడికి ఇన్ని ఉపవాసాలు చేసుకుంటున్నాం, అయినప్పటికీ కూడా నా జీవితంలోని సుఖం అనేది లేదా అని కళ్ళంట కన్నీరు కార్చేవారు కూడా కోకొల్లలు.
కానీ ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే మాత్రం మిగతా వారితో పోల్చుకుంటే మనం చాలా సంతోషంగా ఉన్నామేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటుంటదండి ధనుసు రాశి వాళ్ళకి. ఎందుకంటే మిగతా వాళ్ళు అంటే మనకి ఏం తక్కువ చేశాడు భగవంతుడు, అన్ని బాగానే ఇస్తున్నాడుగా అనుకుంటాము. ఇతరుల్ని మనం కంపేర్ చేసుకునేటప్పుడు. ఆ! నిజమే కదా! వాళ్ళ మీద చూసుకుంటే నేను హ్యాపీగానే ఉన్నాను కదా! దీనికి అంతటికీ కారణం దుర్గాదేవి యొక్క ఆశీస్సులండి ధనుసు రాశి వాళ్ళ మీద. నిజంగా ఆ అమ్మవారు ఇంట్లో, ఈ ధనుసు రాశి వారి ఇంట్లో అలాగా ఉంటారండి ఎప్పుడు కూడా. వీళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, ఎలాంటి ఇబ్బందొచ్చినా సరే ఆ దుర్గాదేవి ఆశీస్సులే వీళ్ళని ఎప్పుడు కూడా కాపాడుతా ఉంటుంటాయి. ఆ తల్లి ఆశీస్సులు లేనిదే పాపం వీళ్ళకి చాలా ఇబ్బందులు కలుగును. కానీ ఈరోజు మనం ఈ స్టేజ్‌లో ఉన్నాం. ఇంతమంది శత్రువులు, ఇంత ఏడుపు అయినప్పటికీ కూడా మన కుటుంబంలో కొంచెం గౌరవంగా బ్రతుకుతున్నాము అంటే మాత్రం నిజంగా దుర్గాదేవి యొక్క ఆశీస్సులు, ఆ తల్లి యొక్క ఆశీస్సులు మన మీద ఉన్నాయండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. దయచేసి, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా దుర్గాదేవిని ఆరాధించుకోండి. మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవిని మనసులో తలుచుకోండి. అలాగే ఇంట్లో కూడా దేవుడి మూలన దుర్గాదేవిని ఆరాధించుకుంటూ ఇంట్లో అమ్మవారికి, మీ కులదైవమైనటువంటి అమ్మవారికి ఉదయం, సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలతోటి చక్కగా పూజ చేసుకోవడం. మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి పడకుండా ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకోవడం. అవకాశం ఉంటే ప్రతిరోజు సాయంత్రం పూట ఏమైనా డాగ్స్‌కి వీధిలో ఉన్నట్లయితే మాత్రం శునకాలకి కొంచెం ఆహారం పెట్టడం గాని, లేదు ఉదయం పూట పక్షులకి చిన్న గిన్నెతో నీళ్లు గాని, చిన్న దాణా ఇవ్వడం గాని, ఇలాంటివి చిన్న చిన్నవి చేసుకుంటున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద ఏవైనా నరఘోష, నరదిష్టి, ఏడుపు ఉన్నట్లయినా అవన్నీ కూడా తల్లి దయ వల్ల అవన్నీ కూడా పటాపంచులైపోతాయి. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సార్లు మంచి మీద చెడే విజయాలు ఎక్కువ సాధిస్తుంటారు మన ధనుసు రాశి వాళ్ళకి. మనం చూస్తూ ఉంటుంటాం. అలాంటప్పుడు మనం ఏదైనా వాహనాల మీద ఎక్కువగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దుర్గాదేవిని మనం ఎక్కువగా ఆరాధించుకోవడం, దుర్గాదేవిని ఎక్కువగా పూజించుకోవడం, మనసులో ఎప్పుడు కూడా ధ్యానం చేసుకోవడం వల్ల మనం ప్రమాదాల బారి నుండి కూడా బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ నవంబర్ నెల చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మనకు తెలిసిందే, వాహనం లేనిదే మనకు ఒక క్షణం, ప్రతి పనికి కూడా ఏదో ఒక వాహనం మీద ట్రావెల్ చేయవలసిందే. అయినప్పటికీ కూడా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా అవతల వాళ్ళు కూడా అదే జాగ్రత్తతో రావాలి. మన తప్పు లేకపోవచ్చు, కానీ అవతల వాళ్ళు తప్పుతో కూడా ప్రమాదాలు జరుగుతుంటాయి కదా! వీటి నుంచి మనం బయటపడాలి అంటే దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకోవడం, దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవిని పూజించుకోవడం. ఎప్పుడు కూడా మనసులో దుర్గాదేవి యొక్క ఆరాధన ఉన్నట్లయితే ఈ నవంబర్ నెలలో మనకి ఎలాంటి కష్టాలు రాకుండా, ఎలాంటి బాధలు రాకుండా, ఎలాంటి ఇబ్బందులు రాకుండా మనం సకల సంతోషాలతోటి ఆర్థిక వృద్ధి కూడా చాలా బావుంటుందండి. మనకి అందరికీ తెలిసిందేనండి ధనుసు రాశి వాళ్ళకి. ఆల్మోస్ట్ 2025 అంత బ్యాడ్ మన జీవితంలో ఎప్పుడు చూడలేదు. ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాము, మనశ్శాంతి లేదు, రుణ బాధలు పెరిగిపోయాయి, పిల్లల ఎడ్యుకేషన్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నాము. చాలా ఇబ్బందులు పడ్డాం అంటే పిల్లల ఎడ్యుకేషన్ ఫీజుల విషయంలో అవ్వచ్చు, పిల్లల ఉద్యోగాల విషయం ఇంకా సెటిల్ అవ్వటం లేదు, ఇంకా పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావటం లేదు. ఇలా చాలా చాలా విషయాల్లో మనం చాలా రకంగా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ భగవంతుని యొక్క దయతోటి, ఆ దుర్గాదేవి యొక్క దయతోటి మనకు ఆ పనులన్నీ కూడా ఈ నవంబర్ నెలలో చాలా చక్కగా జరుగుతాయి. మనం ఒక మంచి విజయం సాధించుకోగలుగుతాము. సంఘంలో కూడా గౌరవం ఉంటుంది. మనం అనుకునేటువంటి రుణ బాధలు ఏదైతే అనుకుంటున్నామో ఆ రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా స్థితిమంతులయ్యే అవకాశం ఉంది. చిన్న స్థలం కొనుక్కోవడం కానీ, లేదంటే ఇల్లు ఏదైనా కట్టుకోవడం కానీ, లేదంటే కొంచెం ఫైనాన్స్ ట్రబుల్స్ ఏమైనా ఉంటే అవన్నీ ఫైనాన్స్ ఇబ్బందులు బాధలన్నీ తొలగించుకోవడం కానీ, పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ పరంగా కొంచెం డబ్బు అనేది ఖర్చు పెట్టుకుని మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ, పిల్లలకి కూడా ఒక మంచి ఉద్యోగాలు సాధించుకోవడం కానీ, ఇలా మన జీవితంలోనండి ఈ నవంబర్ నెల 2025 మరుపురాని నెలగా మనకు గుర్తుండిపోతుంది. అలాగే మీరు వాహనాల మీద ప్రయాణించేటప్పుడు కొంచెం జాగ్రత్త అనేది మాత్రం ఈ నవంబర్ నెల తీసుకోండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందామండి. అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను అడుగుతూ ఉంటుంటాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో ఎన్నో మార్పులు వస్తుంటాయి. అవన్నీ కూడా వీడియో ద్వారా చాలా చక్కగా తెలుసుకుందాము. ఆ భగవంతుని ఆశీర్వాదంతో మన జీవితాన్ని ముందుకు సాగనిద్దాం. ఉంటానండి మీ దిలీప్ని. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.